దీన్ని తీవ్రంగా ఆ ప్రాంత దళితులుగా, ఆ ప్రాంత గిరిజనులుగా, ఆ ప్రాంత బీసీలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా ప్రాంతానికి వచ్చినట్టయితే ప్రధానంగా పక్కనే లగచర్ల, తొగాపూర్, హకీంపేట్, దుద్యాల్ పరిసర ప్రాంతాల్లో సుమారు 6 నుంచి 7 వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. ఆ ప్రాంతంలో ఒకవేళ మీరు నెలకొల్పినా ఇంత అబ్జెక్షన్ ఉండేది కాదు. మేమేమంటున్నామంటే మీరు ఫార్మా కంపెనీలు తెచ్చే బదులు మా ప్రాంతంలో IT hub ఏర్పాటు చేయండి, అమెజాన్ లేదంటే టెస్లా వంటి కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి తప్పితే అది కుదరని పక్షంలో మా ప్రాంతంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కంపెనీలు కానీ వ్యవసాయానికి సంబంధించినవి కానీ ఏర్పాటు చేయండి తప్పితే ఫార్మా కంపెనీలు మీరు ఏర్పాటు చేసినట్లయితే ఈ ఉద్యమాన్ని ఫార్మా వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. కొడంగల్ నుంచి మిమ్మల్ని ఈ రాష్ట్ర రాజధానికి పంపి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన మాకు ఇక్కడ నుంచి తిరిగి కొండారెడ్డిపల్లెకి పంపడానికి ఎంతో సమయం పట్టదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు మీ కుటుంబ పాలన ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి కొడంగల్ ప్రాంతంలో తిరుపతి రెడ్డి గారు అయితేనేం, రేవంత్ రెడ్డి గారు అయితేనేం ఈ పేద ప్రజల బాధని అర్థం చేసుకొని వెంబడే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారనుకుంటున్నాం. ఒకవేళ అలా కుదరని పక్షంలో ఢిల్లీ వరకు వెళ్ళి రాహుల్ గాంధీ ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం అవసరమైతే. అదేవిధంగా నీకున్నటువంటి సీఎం పోస్టుని తొలగించే ప్రయత్నం కూడా కొడంగల్ ప్రజలే చేస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదగడానికి కొడంగల్ ప్రజలు ఎంత సహకరించిండ్రో నిన్ను తిరిగి అంతే వేగంగా కొండారెడ్డిపల్లికి పంపే ప్రయత్నం కూడా కొడంగల్ ప్రజలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ముఖ్యమంత్రిగా. అయితే ముఖ్యమంత్రి గారిని 3 సార్లు గెలిపించిన పాపానికి మా దగ్గర 3000 ఎకరాల భూమి ఫార్మా కంపెనీల పేరుతో మా దగ్గర ఎలాంటి భూములు ఉన్నాయి అంటే మా ప్రాంతంలో చిలకలు, మా కొడంగల్ ఈ దుద్యాల ఈ ఫార్మా కంపెనీ ఏదైతే ఏర్పాటు చేయాలనుకున్నారో ఈ ప్రాంతంలో ప్రధానంగా పండేటటువంటి పంటలు మిల్లెట్స్ సార్, చిరుధాన్యాలు, జొన్నలు, కందులు, సజ్జలు, ఉలువలు, రాగులు, చిరుధాన్యాలు అత్యధికంగా వర్షాధారితంగా పండించేటటువంటి పంటలు. అదేవిధంగా నీటి సాగుతో పండేటటువంటి పంటలు వరి, పత్తి, శనగ, మనం పల్లీలు అంటాం, శనగ, ఈ పంటలు పండుతాయి. మనం గత ప్రభుత్వంలో లెక్కలు తీసుకున్నట్టయితే మొత్తం వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా ప్యాడీ వరి పండించినటువంటి ప్రాంతం ఏదంటే కొడంగల్ నియోజకవర్గం. మా ప్రాంతంలో బోర్ల సహాయంతో సంవత్సరం పొడవునా వ్యవసాయం జరుగుతుంది సార్. చలికాలంలో పొద్దుతిరుగుడు, తెల్లజొన్నలు, శనగలు లాంటి పంటలు పండిస్తే, వర్షాకాలంలో వరి, పత్తి, శనగ లాంటివి పండిస్తాం. ఈ ఎండాకాలానికి వచ్చేసరికి చలికాలంలో ప్రారంభమైనటువంటి ఈ చిరుధాన్యాలన్నీ సద్దలు, జొన్నలు ఇవన్నీ పండుతాయి.